హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు S N bike zone. Unicorn B S four vehicle bore ప్రాబ్లంతో మన దగ్గరికి రావడం అయితే జరిగింది. దీనికి బోర్ అయితే ఓపెన్ చేసాం చూడండి. బోర్ అయితే కంప్లీట్గా అరిగిపోయింది. అందుకని దీన్ని కొత్త బోర్ అయితే తెప్పించడం అయితే జరిగింది. దీంతో పాటు టైమింగ్ చైన్ కూడా తెప్పించాము. ఎందుకంటే టైమింగ్ చైన్ సౌండ్ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా మార్చాలి. అలాగే కొత్త బోర్ ఓపెన్ చేస్తే చూడండి, దీంట్లో ఏవైతే ఉన్నాయో పార్ట్స్ అనేవి కూడా దీంట్లో మనకి piston, rings, piston pin, locks, అదేవిధంగా బోర్ కిట్టు, తర్వాత ప్యాకింగ్స్ ఇవన్నీ కిట్గా రావడం అయితే జరిగింది. బోర్ కిట్లు ఇవన్నీ వస్తాయి మనకి. కొత్త పిస్టన్కి అయితే రింగ్స్, పిన్ను అన్నీ ఫిట్ చేసి వెహికల్కి అయితే ఫిట్టింగ్ అయితే చేసాము. పిస్టన్ ఫిట్టింగ్ అయితే అయిపోయింది. అలాగే కొత్త ప్యాకింగ్ వేసి కొత్త బోర్ కూడా ఫిట్టింగ్ అయితే చేయడం అయితే జరిగింది. ఇందులో మనకి రెండు బోర్ బుచ్చులు కూడా వస్తాయి. ఆ బోర్ బుచ్చులు వేసి కొత్త బోర్ అయితే వేసేసాము. ఇంకా దీనికి హెడ్ ఓపెన్ చేసాము కాబట్టి హెడ్ వాల్స్, అదేవిధంగా valve oil seals, valve guides కూడా మార్చాము. ఇవన్నీ మార్చకపోతే మళ్ళీ వెహికల్ స్మోక్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ దీనికి టైమింగ్ చైన్ అయితే ఫిట్టింగ్ అయితే చేయాలి. అంటే టైమింగ్ చైన్ మార్చాలి. టైమింగ్ చైన్ మనం కొత్త తెచ్చాం కాబట్టి దీనికి టైమింగ్ చైన్ అయితే వేస్తున్నాము. పాత చైన్ కంప్లీట్గా అరిగిపోయింది, సౌండ్ అయితే ఎక్కువ వస్తుంది కాబట్టి కొత్త చైన్ అయితే దీనికి వేస్తున్నాం అనమాట. తర్వాత హెడ్ గ్యాస్కెట్ వేసి హెడ్ కూడా ఫిట్టింగ్ అయితే చేస్తున్నాము. అంటే హెడ్ గ్యాస్కెట్, కొత్త హెడ్ గ్యాస్కెట్ వేసి హెడ్ అంటే మనం ఏవైతే వాల్స్ మార్పించామో హెడ్ కూడా ఫిట్ అయితే చేసాము. అలాగే ర్యాకర్లు, క్యామ్ చైను, క్యామ్ షాఫ్ట్ అవి కూడా ఫిట్టింగ్ అయితే చేసేసాము. తర్వాత హెడ్కు నాలుగు బోల్ట్స్ అయితే వేసి ఫుల్ టైట్ అయితే చేయడం చేయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఇవి కొంచెం లూజ్ అయితే పెట్టామంటే మనకు హెడ్ అనేది లీక్ అవుతుంది. దీనికి పుష్ రాడ్ కూడా తెప్పించాము. అలాగే స్పార్క్ ప్లగ్ కూడా కొత్తది అయితే తెచ్చాము. అంతేకాకుండా హెడ్ ఓరింగ్ కూడా తెచ్చాము. ఎందుకంటే హెడ్ ఓరింగ్ పాత తెస్తే మళ్ళీ హెడ్లో ఆయిల్ లీక్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు చూడండి, వెహికల్ అయితే స్టార్ట్ చేసాము. స్టార్ట్ చేసి ఆయిల్ చూడండి, ఆయిల్ పంపింగ్ అయితే చాలా బాగా అవుతుంది. ఇక్కడ మనకి ఆయిల్ పంపింగ్ బాగా అవుతుంది కాబట్టి హెడ్ కప్ అయితే ఫిట్టింగ్ అయితే చేసేస్తాము. హెడ్ ఓరింగ్ కొత్తది అయితే వేసాము. కొత్త ఓరింగ్ తెచ్చాం కాబట్టి దానికి లైట్గా అండమాన్ అనేది అప్లై చేసి హెడ్ కప్ అయితే ఫిట్టింగ్ అయితే చేసేసాము. నెక్స్ట్ దీనికి ఆయిల్ బోర్డ్ అయితే డ్రైన్ చేసి ఇంజిన్ ఆయిల్ అయితే డ్రైన్ అయితే చేయాలి. ఎందుకంటే దీనికి కొత్త ఆయిల్ మార్చాలి. ఆయిల్ కంప్లీట్గా తీసేసిన తర్వాత మనం కొత్త ఆయిల్ అయితే దీనికి మారుద్దాము. కాబట్టి ఆ బోర్డు తీసేసి కంప్లీట్గా ఆయిల్ అయితే కంప్లీట్గా డ్రైన్ అయితే చేసేసాము. దీనికి మనం ఇంజిన్ ఆయిల్ క్యాస్ట్రాల్ అయితే తెప్పించాము. దీన్ని ఫైనల్గా కొత్త ఆయిల్ అయితే పోసిన తర్వాత వెహికల్ స్టార్ట్ చేసి కూలింగ్ అనేది పెట్టి తర్వాత మనం వాటర్ వాష్ చేసి కస్టమర్కి డెలివరీ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. తర్వాత మనం ఆయిల్ గేజ్ అనేది వేసి ఆయిల్ గేజ్ ఫుల్ టైట్ అయితే చేయాలి. ఇది కొంచెం లూజ్ ఉన్నా కూడా ఇక్కడ మనకు ఆయిల్ అనేది లీక్ అవుతుంది కాబట్టి దీన్ని కటింగ్ పెడితే ఫుల్ టైట్ అయితే చేసేద్దాము. వెహికల్ అయితే కంప్లీట్గా రెడీ అయితే అయిపోయింది. మనం కూలింగ్ కూడా ఒక half an hour one hour పెట్టడం అయితే జరిగింది. ఇప్పుడు మనం వాటర్ వాష్ కూడా చేసేసాము. నెక్స్ట్ మనం కస్టమర్కి డెలివరీ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.